కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అనూహ్యమైన విజయం సాధించిన మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కు కామాక్షి స్వర్ణకార సంస్థ శుభాకాంక్షలు తెలిపింది. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో అనూహ్యమైన మెజార్టీతో విజయం సాధించిన మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు శుభాకాంక్షలు తెలుపుతూ కామాక్షి స్వర్ణకార సంఘం విజయోత్సవ సంబరాలు జరుపుకుంది. సంఘ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో కేక్ కట్ చేసి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా 19, 20 వార్డుల కౌన్సిలర్లు పసుపులేటి త్రిమూర్తులు, దేశ్ యుగంధర్, అలాగే స్వర్ణకార సంఘ నాయకులు మొహిద్దీన్, గొల్లపల్లి శ్రీనివాసరావు, షేక్ నాజర్ అహ్మద్, భద్రయ్య వీరమల్లు, కొమూరు రవి, సాయి, షేక్ ఫిరోజ్ బాషా, పి ఫిరోజ్, బాలాజీ, చంటి, సురేషు, వాసు, ధనుంజయ్, హాలీఫా తదితరులు పాల్గొన్నారు.
మా నాయకుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఎమ్మెల్సీగా ఎన్నికైన సందర్భంగా షరాబజార్లోని కామాక్షి స్వర్ణకార సంఘం వాళ్ళు విజయోత్సవ కేక్ కటింగ్ ఈరోజు ఇక్కడ చేశారు. ఈ సంఘం ప్రెసిడెంట్ కానీ, సెక్రటరీలు కానీ, ఈ సంఘం కానీ రాజా గారికి చాలా దగ్గర సంబంధాలు ఉన్న వ్యక్తులు. అందుకని వీళ్ళు ఈరోజు ఇక్కడ ఈ కేక్ కటింగ్ పెట్టడం మాకు చాలా ఆనందంగా ఉంది.
మాజీ మంత్రివర్యులు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ బలపరిచినటువంటి వ్యక్తిగా పోటీ చేశారు. ఈ యొక్క విజయం ప్రజా విజయం. ఎమ్మెల్సీగా గతంలో ఏ ఒక్క వ్యక్తి కూడా ఇంత భారీ మెజార్టీతో ఎవరూ గెలిచినటువంటి దాఖలాలు లేవు. అది వన్ అండ్ ఓన్లీ గొప్ప లీడర్ అయినటువంటి లెజెండరీ అంటే ఆ లెజెండరీకి అర్థం వచ్చేటువంటి వ్యక్తి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. రాజా గారు అంటేనే కింగ్, కింగ్ అంటే రాజా గారు. రాజా గారు లాంటి వ్యక్తికి గొప్ప విజయాన్ని అందించినటువంటి గ్రాడ్యుయేటర్స్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
షరాబజార్లో కామాక్షి స్వర్ణకార సంఘం తరపున ఒక పండుగ ఉత్సాహంతో టపాకాయలు కాల్చుకుంటూ స్వీట్లు తినిపించుకుంటూ ఆనందం గడపడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రాజాగారంటే ఒక కులానికో ఒక మతానికో సంబంధం లేని వ్యక్తి. వారు అందరికీ అనుకూలంగా ఉండి కులాల మతాలకు వివిధంగా పనిచేసే నాయకుడు ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారు. కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో షరాబ్ బజార్లో మరి మా స్వర్ణకారు సోదరుల కుటుంబాల్లో కూడా డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మేము షరాబ్ బజార్లో ప్రతి షాప్ కాడికి తిరిగి వారి ఓటుని వాళ్ళ కుటుంబంలో ఎవరైనా చదువుకుంటే గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళైతే ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారికి వారి ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తే అందరం కూడా ఈ బజార్లో హర్షధ్వానాలతో మేము ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారికి ఓటేసి గెలిపించుకుంటాం.